నమస్తే అండి, Genuine Cars AP. నా పేరు సుబ్రహ్మణ్యం, మాది కాకినాడ, ఆంధ్రప్రదేశ్. మన రమేష్ గారు భీమవరం దగ్గర ఆ వెంపలో ఉంటారు సార్. రెండు నెంబర్లు డిస్ప్లే మీద ఉంటాయి, రెండు నెంబర్లకే ఫోన్ చేయండి. నేను ప్రస్తుతానికి కలకత్తాలో ఉన్నాను సార్. ఇవాళ పదవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు, టైం వచ్చి ఒంటి గంటన్నర అయింది సార్. నేను కలకత్తాలో ఉన్నాను, ఈ కారు కలకత్తాలో ఉంది సార్. ఈరోజు మీ ముందుకి ఒక మంచి కారు సార్. ఇది హోండా, ఒక నమ్మకమైనటువంటి రిలయబుల్ ఇంజిన్ కలిగినటువంటి హోండా కంపెనీ, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో. ఇంజిన్ మీద చెయ్యి ఏ అవసరం లేదు సార్, మనము ఇంజిన్ ఆయిల్ ఎప్పటికప్పుడు మార్చుకుంటే. రెండు వేల పద్దెనిమిది two thousand eighteen Honda B R V sir, seven seater petrol vehicle, one point five engine, A B S, air bags, E B D, projector headlights, first owner vehicle sir. తక్కువ తిరిగినటువంటి వెహికల్. ఎంత తిరిగిందో తెలుసు సార్? ఇరవై వేలు sir. Yes, hundred percent original sir. రెండు వేల పద్దెనిమిది సెవెన్ సీటర్ బీఆర్వి వెహికల్ ఇరవై వేలు తిరిగింది సార్. మీరు వింటుంది నిజమే, ఇరవై వేలు తిరిగింది sir. Quality car, bumper to bumper original sir. Brand new టైర్లు, ఏం చూసుకో అవసరం లేదు సార్. ఈ మైలేజ్ కూడా పదిహేను వస్తుంది సార్ పెట్రోల్ మీద. సెవెన్ సీటర్ పదిహేను వస్తుంది, ఎందుకంటే వన్ పాయింట్ ఫైవ్ ఇంజిన్ కాబట్టి. కారు అంతా చూపిస్తాను. ఎవరికైనా నాకు పెట్టుబడులు పెట్టకూడదండి, మెయింటెనెన్స్ ఉండకూడదు, సెవెన్ సీటర్ కావాలి, ఒక ప్రీమియం మంచి కారు కావాలనుకున్న వాళ్ళకి ఈ కారు చాలా ఉపయోగపడుతుంది సార్. ఎటువంటి పెట్టుబడులు ఉండవు సార్. పదివేల కిలోమీటర్లకు ఒకసారి మీరు ఇంజిన్ ఆయిల్ మార్చుకుని ఫిల్టర్లు మార్చుకుంటే సార్, మళ్ళా పదివేల కిలోమీటర్ల వరకు మీరు చూసుకో అవసరం లేదు. అంత క్వాలిటీ ఉన్నటువంటి engine sir, Honda i V tech. Okay sir, car అంతా చూపిస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చాలా సార్ బాగున్నటువంటి కార్ ఇది, క్వాలిటీ ఉంది, చూపిస్తాను సార్. ఫ్రంట్ ప్రొఫైల్ చూడండి సార్, ఫ్రంట్ ప్రొఫైల్ చూడండి. స్టార్ట్ అవుతుంది సార్ ఎండాకాలం ఇక్కడ. Projector headlight sir, right side profile చూడండి.
M R F tyre sir, seal టైర్లు అన్నీ కూడా కొత్త టైర్లు. చాలా సార్ వాళ్ళు చాలా పెద్దవాళ్ళు అయినా సార్ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అయిన తర్వాత టైర్లు మార్చారు, సీల్ టైర్లు వేసుకున్నారు. ఏమి వేసిన తర్వాత ఏమీ తిరగలేదు సార్, వేసిన తర్వాత ఏం తిరగలేదు. అంటే ఇరవై వేలుగా టైర్లు మార్చుకున్నారంటే కంపెనీ వాళ్ళు మూడు నాలుగు సంవత్సరాలు ఇస్తారు సార్. మార్చేసుకోవాలి, తిరిగినా తిరగపోయినా మార్చుకోవాలనే ఉద్దేశంతో కొంతమంది మార్చేసుకుంటారు సార్. కొంతమంది కంపెనీ సైడు పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ళు ఏంటంటే ఇంకా డ్రైవర్ల మీద ఆధారపడి ఉంటారు కాబట్టి టైం అయిపోగానే ఇంకా షోరూమ్ పట్టుకెళ్ళడం, వాళ్ళేమో టైర్లు మార్చేయమని చెప్పడం, టైర్లు మార్చేయడం. Roof A C sir, roof A C, అలాగే రూఫ్ రైల్స్ ఉన్నాయి. కారు క్వాలిటీ ఉంది సార్, చాలా బాగుంది సార్ కారు. సెవెన్ సీటర్, వంద శాతం సీట్లు ఉన్నాయి సార్. డాష్ బోర్డు బాగుంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి సార్. డోర్ చూడండి సార్, ఎక్కడ ఎటువంటి డెంటింగ్లు కానీ రస్ట్ కానీ మన వెహికల్స్ ఉండవు సార్. చాలా క్లియర్గా చూపిస్తాను. పిల్లర్స్ అన్నీ కూడా ఒరిజినల్ అన్నీ, doors brackets original sir, glass original sir, glass original, rain visors ఉన్నాయి సార్ సైడు. బాగుంటుంది సార్. ఎక్కువ తిరగమండి, మాకు ఒక మంచి కారు కావాలి, మేము ఒక పది సంవత్సరాలు ఉంచుకుంటామన్న వాళ్ళకి ఇలాంటి కారు నేను సజెస్ట్ చేస్తాను sir. Seven seater sir vehicle. చిన్న సందులో తీసుకొచ్చి పెట్టడం వల్ల కొద్దిగా వీడియోకి ఇబ్బందిగా ఉంది. సీల్ టైర్లు సార్, బ్రాండ్ న్యూ టైర్లు, ఎంఆర్ఎఫ్ టైర్లు. టైర్ల విషయం కూడా మీరు చూసుకోక్కర్లేదు. Pillar original, back profile zone sir.
Tyre చూడండి, స్టెప్ని కూడా సీల్ టైరే, స్టెప్ని కూడా seal sir. I V tech sir, B R V, roof A C sir, roof A C, sound system ఇంకా అమ్మేసే ఉద్దేశంలో ఉంది. సబ్ ఊఫర్ తీసేసుకున్నారు సార్. ప్రేమంతా ఒరిజినల్ సార్, హండ్రెడ్ పర్సెంట్ నా భరోసా సార్. ఇది కారు, ప్రతి కారు నా భరోసాతో ఇస్తున్నాను. మన వెహికల్ ఏదో వచ్చింది సార్, ఒరిజినల్ సార్ కారు. చూడండి, నికల్ నికల్ ఆగే జాకే ఫిర్ వాపస్ ఆ జాओ. కారు ఒకటి వచ్చింది సార్. బానెట్ కోన్ సార్, చూసారా? ఇరవై వేలు తిరిగింది sir. Hundred percent original vehicle, ఇరవై వేలు original sir, first owner, company fitted music system, dash board scratchless sir, scratch ఎక్కడా లేదు సార్. క్లచ్ బాగుంది, చాలా బాగుంది సార్ క్లచ్. గేర్ షిఫ్ట్ కూడా చాలా స్మూత్గా ఉంది. Okay sir, six manual gear plus reverse, seven gear box sir ఇది. Steering controls, left right mirror adjustment, Glass locking, child lock, నాలుగు power windows sir. Head light up and down adjustment, projector head lights. ఇరవై వేల రెండు వందలు తిరిగింది sir reading. Sir engine చూడండి sir. Right side apron sir, A B S, pasting చూడండి సార్, ఒరిజినల్. ఎక్కడ చిన్న డెంట్ కూడా లేదు సార్ బానెట్కి, ఒరిజినల్గా ఉంది pasting. Left side battery condition బాగుంది. పట్టి రేడియేటర్ పట్టి అంతా కూడా ఒరిజినల్ సార్. ఎక్కడ కూడా పిస్టన్లో నుంచి నాయిస్ రావట్లేదు, బెల్ట్లో నుంచి నాయిస్ లేదు, మౌంటింగ్ దగ్గర ఎక్కడ వైబ్రేషన్ లేదు. పైప్ లైన్స్ అన్నీ కూడా ఎక్కడ చిన్న లీకులు కానీ డ్యామేజ్ కానీ బెండ్ కానీ ఏమి లేదు sir. Hundred percent original vehicle. ఇంకా పెట్రోల్ వెహికల్ అయితే హ్యాపీ సార్. ఇంజిన్ ఆయిల్ కూడా బాగుంది. పెట్రోల్ వెహికల్లో ఉన్న సుఖం, పెట్రోల్ వెహికల్ వెహికల్లో ఉన్నటువంటి కంఫర్ట్ మీకు డీజిల్ వెహికల్లో ఉండదు సార్. బంద్ కరా, చాలా ఒరిజినల్గా ఉంది సార్. సార్ చూశారు కదా, రెండు వేల పద్దెనిమిది sir, Honda W R V S manual vehicle, A B S, E B D, projector lights, brand new టైర్లు, సీల్ టైర్లు, రూఫ్ రైలు, రూఫ్ సీలింగ్ ఉంటుంది. Seven seater vehicle sir, petrol vehicle. ఐదు లక్షల తొంభై తొమ్మిది వేలు సార్ ఇది ఫైనల్. ఇది ఐదు లక్షల తొంభై తొమ్మిది వెయ్యి రూపాయలు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి. క్వాలిటీ వంద శాతం క్వాలిటీ. ఇరవై వేలు తిరిగిన కారు ఇంకా మీకు అసలు చా ఇండియాలోనే కష్టం సార్. ఇరవై వేలు తిరిగిన కారు ఏడు సంవత్సరాలకి, ఏడు సంవత్సరాలు పూర్తయి ఎనిమిదో సంవత్సరాలకు వచ్చిన కారు ఇరవై వేలు తిరిగిన కారు అంటే మరి మిరాకిలే సార్. ఇలాంటి కారులు మంచి కారు సార్, సెవెన్ సీటర్ది, చాలా ప్రీమియంగా ఉంటుంది, చక్కగా ఉంటుంది. ఎక్కువ తిరగమనుకున్న పెద్ద ఫ్యామిలీకి car super sir. Thank you sir. అందరికీ నమస్తే. ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి సార్, సపోర్ట్ చేయండి. Thank you so much. నమస్తే సార్ అందరికీ.